శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక మంగళపాలెం గ్రామం వద్ద ఉన్న శ్రీ గురుదేవ ఛారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నేడు స్త్రీలకు సెర్వికల్ మరియు బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి దిగుమర్తి ఫౌండేషన్ వారు మెడికల్ సపోర్ట్ మరియు విర్కో ఫౌండేషన్ వారు ఆర్థిక సహాయం అందించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీ ప్రవీణ విర్కో ఫౌండేషన్ జిఎం మరియు డాక్టర్ రఘునాథరావు దిగుమర్తి ఫౌండేషన్ చైర్మన్ ఎంబీబీఎస్ ఎండి మెడికల్ ఆంకాలజీ వారు విచ్చేశారు ఈ కార్యక్రమంలో అరవై మందికి పైగా స్త్రీలకు క్యాన్సర్ టెస్టులు చేయడం జరిగింది మరియు వంద మందికి పైగా ఉచిత వైద్య శిబిరం పెట్టి ఉచితంగా వైద్యం చేయడం మరియు వృద్ధులకు రేషన్ పంపిణీ చేయడం జరిగింది ఈ ఈ కార్యక్రమంలో కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ రాపత్ జగదీష్ బాబు ఉప్పలపాటి రాజు ట్రస్ట్ వైస్ చైర్మన్ డాక్టర్ ఫణీంద్ర మహిళా ఆరోగ్య వికాస్ బృందం ట్రస్ట్ మరియు శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ బృందం తదితరులు పాల్గొన్నారు ఆహారం ఎలక పిల్లలు ఎలకలే ఇంకా గుడ్డిగానే ఉంటాయి కొట్టినప్పుడు ఈ పాములన్నీ కూడా అక్కడే చేరేవి సో శుక్రవారం నాడు ఆసుపత్రి దాడి వేసుకుని ఇంటికెళ్ళిపోయి సోమవారం వచ్చిన తర్వాత అందరికీ చెప్పేవాడు పూర్తిగా లోపలికి వెళ్ళి బటన్లు ఏమైనా ఒక్కండి ఎక్కడ ఏ నాగపా ఉందో చూడండి ఎక్కడ తోటలు కనబడుతున్నాయి అలాగా క్యాన్సర్ పేషెంట్లను ట్రీట్ చేయడం అంత కష్టమైన పని అనిపించేది కాదు వేరేగా ఏదన్నా చేస్తే సొసైటీకి ఉపయోగపడుతుంది అని ఎప్పుడు అనిపించేది సొసైటీకి ఉపయోగపడేవి రెండే ఒకటి జబ్బు రాకుండా చూసుకోవడం అంతకన్నా బాగా చేయగలిగింది ఏమీ ఉండదు సో జబ్బే రాకపోతే ఆసుపత్రికి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు అంతేత నేను నా భార్య కలిసి ప్రివెంటివ్ అంకాలజీ అని స్టార్ట్ చేశాము మా అంతట మేమే అన్ని రకాల ఇన్స్ట్రుమెంటేషను షెడ్ కట్టుకున్న షెడ్లో నాతో పాటు చదువుకున్న పిహెచ్డి స్టూడెంట్స్ నాతో పాటు పనిచేశారు మా అంతటి మేమే ప్రైమర్స్ అన్నీ తయారు చేసుకుని టెస్ట్లన్నీ మేము ఇన్ హౌసే చేసేసుకున్నాము సో కమ్యూనిటీలోకి వెళ్ళి స్క్రీనింగ్ చేసి క్యాన్సర్ లేదు నీకు క్యాన్సర్ వచ్చే అవకాశం లేదు అని చెప్పడం అంతకన్నా గొప్ప విషయం ఉండదని నాకు నాకు తట్టింది అప్పుడు అలాగే మరి మనం ట్రీట్మెంట్ అయిపోతుంది ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మనకి ఇంకా ఈ మందులకి ట్రీట్మెంట్కి లొంగదు ఈ జబ్బు అని తెలుస్తుంది చెప్పారు జగదీష్ గారు వాళ్ళకి శుశ్రూష చేయడం అనేది చాలా ముఖ్యం అంటే మనం ట్రీట్మెంట్ చేసినా చెయ్యలేకపోయినా ఆయన చాలా క్లియర్గా చెప్పారు మనకి మనసులో ఒక భావం ఉండాలి ఈ పేషెంట్కి ఆఖరి గడియే వరకు నేనే వైద్యుడి కింద ఉండి నేనే వైద్యు ప్రభావం మీరు చెప్పినట్టుగా దేవుడే మంచి రూపంలో మన జరిగి పనులన్నీ చేయిస్తున్నారు నేను మరి ఒకటే ఎక్కువగా నవ్వుతాను మానవ సేవే మాధవ సేవ ఆంధ్ర తెలంగాణలో రెండు చోట్ల కూడా డిఫరెంట్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి మా మేనేజ్మెంట్ గొప్పతనం అని చెప్పచ్చు మా గొప్పతనం కాదు ఆమె ఎంప్లాయీదే వాళ్ళు ఎంతసేపు సేవ చేయాలి సర్వీస్ చేయాలి అనేది ఉంటుంది కార్పొరేట్ కంపెనీస్ అందరూ కూడా సేవ చేస్తుంటారు సిఎస్ఆర్ కింద అది ఒక స్టైల్ అయితే మా వాళ్ళు నిజంగా వాళ్ళకి ఉపయోగపడేది చేస్తే మాత్రం అలాంటి వాళ్ళు ఎవరు చెప్పినా కూడా ముందుకు తీసుకెళ్తారు దాంతో ఉపయోగం ఉంది అంటే మేనేజ్మెంట్కి హెల్త్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు మాకు ఫ్రీ డయాలసిస్ సెంటర్ కూడా ఉన్నాయి హైదరాబాద్లో రెండు సెంటర్స్ ఉన్నాయి ఎటువంటి పేషెంట్స్ వచ్చినా వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా డయాలసిస్ అనేది ఫ్రీగా చేస్తారు మీకు అందరికీ తెలిసి డయాలసిస్ అంటే చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్ వాళ్ళకి అంతా కూడా ఫ్రీగా చేస్తాం వాళ్ళు పది రోజులు మేము అని చెప్పడం వాళ్ళకి సపోర్ట్ చేస్తాం క్యాన్సర్కి కూడా మేము చిన్న పిల్లలకి ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తాం కాదు నేను ప్రిపేర్ రాలేదు ఐదు రోజుల్లో హాస్పిటల్ ఓపెన్ అవుతుంది వ్యాపారం మాది మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్ కి సంప్రదించి న్యూస్ లో యాడ్స్ పొందండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి